తెలంగాణలో Congress ప్రభుత్వం ఏర్పడి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా కూకట్పల్లి నియోజకవర్గంలో సంబరాలు జరుపుకున్నారు. నియోజకవర్గ Congress పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ నేతృత్వంలో కూకట్పల్లి వై జంక్షన్ వద్ద టపాకాయలు కాల్చారు. గత ప్రభుత్వ హయాంలో అప్పులు చేయడమే కాకుండా పాలనని గాలికి వదిలేశారని ఆరోపించారు. Congress పార్టీ ఇచ్చిన 6 గ్యారంటీల్ని అమలు చేసే దిశగా ప్రభుత్వం కృషి చేస్తోందని బండి రమేష్ అన్నారు.
ఈరోజు మా Congress పార్టీ ఒక ప్రజాపాలన, ఒక జనరంజకమైన పాలన, ఒక జనాకర్షణ కలిగినటువంటి పాలన మొదలయ్యి వాళ్ళకి సంవత్సరం పూర్తవుతా ఉంది. ఈ సందర్భంగా తెలంగాణ రాష్ట్రం అంతా కూడా పెద్ద ఎత్తున విజయోత్సవాలు జరుపుకుంటా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు కూకట్పల్లి నియోజకవర్గంలో మా సీనియర్ నాయకులు, మా డివిజన్ ప్రెసిడెంట్లు, మహిళా డివిజన్ ప్రెసిడెంట్లు, మరి మా సీనియర్ మొత్తం కూకట్పల్లి Congress పార్టీ అంతా వాళ్ళు ఇక్కడే ఉంది. అందరి సమక్షంలో మరి వాళ్ళు బ్రహ్మాండంగా ఈ Congress పార్టీ విజయోత్సవ సభ మేము జరుపుకుంటా ఉన్నాం.
10 సంవత్సరాల అరాచక పాలన అంతమొందించి Congress పార్టీ ఆధ్వర్యంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్రంలో నిజమైన ప్రజాస్వామ్య వ్యవస్థలో ఒక ప్రజాపాలన ప్రారంభమైంది. ఈ ప్రజాపాలనకి మొదటి సంవత్సరం ముగింపు సందర్భంగా రెండో సంవత్సరం ప్రవేశపెడుతూ ఈరోజు కూకట్పల్లి నియోజకవర్గంలో కూకట్పల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ బండి రమేష్ గారి నాయకత్వంలో Congress పార్టీ శ్రేణులందరూ కూడా కూకట్పల్లి నడిబొట్టు వై జంక్షన్ లో పెద్ద ఎత్తున సంబరాలు చేసుకుంటున్నాం. ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రజలకి ప్రజాపాలన అలా ఎలా ఉందో ఈ సంవత్సరం వాళ్ళంతా అనుభవించారు. అనేక కష్టాలు ఉన్నప్పటికీ, లక్షల కోట్ల అప్పులు ఉన్నప్పటికీ ఈరోజు అనేక అభివృద్ధి కార్యక్రమాలు, అనేక సంక్షేమ కార్యక్రమాలు, మరొక పక్క విద్యా వ్యవస్థ, మరొక పక్క క్రీడా వ్యవస్థ, మరో పక్క మహిళలు, మరో పక్క రైతులు, అన్ని వర్గాల ప్రజలు మెప్పిస్తూ, అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉంటూ అనేక సంక్షేమ కార్యక్రమాలు చేపడుతూ ఈ రోజు 10,000 కోట్ల రూపాయలతో హైదరాబాద్ నగరాభివృద్ధికి.